పేరెంట్స్ పిల్లలతో వాళ్ళు ఎలా చదువుతున్నారు తెలుసుకుని వాళ్ళని సరిగ్గా చదవమని చెప్పడానికి వాడే కొన్ని సెంటెన్సెస్ స్కూల్లో ఏం వర్క్ ఇచ్చారు వాట్ వర్క్ వాజ్ గివెన్ ఇన్ స్కూల్ స్కూల్లో ఏం వర్క్ ఇచ్చారు వాట్ వర్క్ వాజ్ గివెన్ ఇన్ స్కూల్ ఈరోజు టీచర్స్ అందరూ వచ్చారా డి ఆల్ ద టీచర్స్ కమ్ టుడే ఈరోజు టీచర్స్ అందరూ వచ్చారా డి ఆల్ ద టీచర్స్ కమ్ టుడే నీ ప్రాజెక్ట్ వర్క్కి నేను మెచ్చుకున్నారా అప్రిషియేటెడ్ యూ ఫర్ యువర్ ప్రాజెక్ట్ వర్క్ నీ ప్రాజెక్ట్ వర్క్కి నేను మెచ్చుకున్నారా అప్రిషియేటెడ్ యూ ఫర్ యువర్ ప్రాజెక్ట్ వర్క్ ఈజ్ ఎన్ ఎగ్జామ్ టుమారో రేపు ఎగ్జామ్ ఉందా ఈజ్ అన్ ఎగ్జామ్ టుమారో రేపు ఎగ్జామ్ ఉందా నీకు చదివినవన్నీ గుర్తున్నాయా డూ యూ రిమెంబర్ ఎవ్రీథింగ్ యూ రీడ్ నీకు చదివినవన్నీ గుర్తున్నాయి డూ యూ రిమెంబర్ ఎవ్రీథింగ్ యూ రీడ్ గుర్తు లేకపోతే మళ్ళీ చదువు ఇఫ్ యూ డోంట్ రిమెంబర్ రీడ్ అగైన్ ఇఫ్ యు డోంట్ రిమెంబర్ రీడ్ అగైన్ నువ్వు చదవకుండా బుక్ చూస్తున్నావు యు ఆర్ జస్ట్ లుకింగ్ ఎట్ ది బుక్ వితౌట్ రీడింగ్ నువ్వు చదవకుండా బుక్ చూస్తున్నావు యు ఆర్ జస్ట్ లుకింగ్ ఎట్ ది బుక్ వితౌట్ రీడింగ్ చదవని చెప్పినవన్నీ చదివావా డిడ్ యూ రీడ్ ఎవ్రీథింగ్ యువర్ ఆర్ టు రీడ్ డిడ్ యూ రీడ్ ఎవ్రీథింగ్ యువర్ టోల్ టు రీడ్ నువ్వు ఈసారి సరిగ్గా చదువుతావా అట్లీస్ట్ దిస్ టైం విల్ యూ రీడ్ ప్రాపర్లీ అట్లీస్ట్ దిస్ టైం విల్ యూ రీడ్ ప్రాపర్లీ చదువుకోకుంటే తర్వాత ఇబ్బంది పడతాయి ఇఫ్ యూ డోంట్ స్టడీ యూ విల్ బీ ఇన్ ట్రబుల్ లేటర్ ఇఫ్ యూ డోంట్ స్టడీ యూ విల్ బీ ఇన్ ట్రబుల్ ట్రబుల్లేటర్ తొందరగా చదువు రీడ్ ఫాస్ట్ తొందరగా చదువు రీడ్ ఫాస్ట్ నేను అన్ని క్వశ్చన్స్ అడుగుతాను ఐ విల్ లాస్క్ ఆల్ క్వశ్చన్స్ నేను అన్ని క్వశ్చన్స్ అడుగుతాను ఐ విల్ లాస్క్ ఆల్ క్వశ్చన్స్ ఈసారి మార్క్స్ తక్కువ వస్తే కోపడుతున్నాను ఐ విల్ బి యాంగ్రీ ఇఫ్ ద మార్క్స్ ఆర్ లో దిస్ టైమ్ ఐ విల్ బి యాంగ్రీ ఇఫ్ ద మార్క్స్ ఆర్ లో దిస్ టైం రేపు ఉదయాన్నే లేచి కూడా చదువు గెట్ అప్ ఎర్లీ టుమారో అండ్ స్టడీ రేపు ఉదయాన్నే లేచి కూడా చదువు గెట్ అప్ ఎర్లీ టుమారో అండ్ స్టడీ చదవడం అలవాటు చేసుకో గెట్ యూజ్ టు రీడ్ చదవడం అలవాటు చేసుకో గెట్ యూజ్ టు రీడ్ ఒకదాని తర్వాత ఒకటి చదువు రీడ్ వన్ ఆఫ్టర్ ది అదర్ ఒకదాని తర్వాత ఒకటి చదువు రీడ్ వన్ ఆఫ్టర్ ది అదర్ నువ్వు సరిగ్గా చదవకపోతే టీచర్కి ఫిర్యాదు చేస్తాను ఇఫ్ యూ డోంట్ స్టడీ ప్రాపర్లీ ఐ విల్ కంప్లైంట్ టు యువర్ టీచర్ ఇఫ్ యూ డోంట్ స్టడీ ప్రాపర్లీ ఐ విల్ కంప్లైంట్ టు యువర్ టీచర్ మీ టీచర్స్ ఎగ్జామ్ టైం టేబుల్ ఇచ్చారు యు యువర్ టీచర్ హ్యాస్ గివెన్ ద ఎగ్జామ్ టైం టేబుల్ యువర్ టీచర్ హ్యాస్ గివెన్ ద ఎగ్జామ్ టైం టేబుల్ సరిగ్గా చదవకపోతే ఎగ్జామ్స్లో తప్పుతావు ఇఫ్ యూ డోంట్ స్టడీ ప్రోపర్లీ యూ విల్ ఫెయిల్ ఇఫ్ యు డోంట్ స్టడీ ప్రాపర్లీ యు విల్ ఫెయిల్ ఇప్పుడు నీకు ఎలా ఉంది ఆర్ యూ ఫీలింగ్ నవ్వు ఇప్పుడు నీకు ఎలా ఉంది ఆర్ యూ ఫీలింగ్ నావు बुक्स होंमवर्क ओपेन द बुक्स एंडू युवर होंम वर्क बुक्सोम ची ओपेन द बुक्स एंड डू युवर होंम वर्क स्कूलर्स द टीचर्स इन द स्कूल टू व्यक्ट द टीचर्स इन द स्कूल टू टीचर्स होंववर्कारा डिट द टीचर्स गिव एनी होंमववर्क द टीचर्स गिव एनी होंम वर्क